Hi friends, welcome to your channel Pavani Potla. అయితే సూపర్గా ఉన్నాను, మీరందరూ సూపర్ సవి ఊపరే ఉండాలని కోరుకుంటున్నాను. మళ్ళీ వచ్చిందని మీ పావని ఇంకొక మంచి వీడియోతో. ఇది లాస్ట్ అండ్ ఫైనల్ వీడియో అండి. మలేషియా ట్రిప్లో లాస్ట్ డే అనమాట. అమేజింగ్ అంటే అమేజింగ్గా. ఎప్పుడైనా లాస్ట్ రోజు ఫస్ట్ రోజు ఏమనిపిస్తుంది అంటే ఎప్పుడు వెళ్ళిపోతాం అనిపిస్తుంది. లాస్ట్ రోజు ఏమనిపిస్తుంది అంటే ఇంకొన్ని రోజులు ఉంటే బాగుండు అనిపిస్తుంది. అలాంటి రోజు అనమాట. అలాంటి ప్లేసెస్ కూడా చూసాము. ఇది నేను లాస్ట్ టైం కూడా చూశాను, చైనా టెంపుల్ అని చెప్పేసి. లాస్ట్ టైం కూడా ఫుల్ వీడియో చేశాను ఈ గుడి గురించి. ఆల్రెడీ మీరు అందరు మన ఛానల్లో ఉంది చూసుంటారు. కాకపోతే ఈసారి ఇంకా మీకు డీటెయిల్గా చూపిస్తాను, చూసేయండి. ఇక్కడ ఒక స్పెషాలిటీ కూడా ఉంటుందన్నమాట. ఆ స్పెషాలిటీ కూడా చెప్తాను. మరి అంతకన్నా ముందు ఇవాళ మన ఛానల్ కొత్తగా వచ్చారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు కూడా Herbalife న్యూట్రిషన్ కావాలి, కస్టమర్ ఐడి కావాలి, దాని డీటెయిల్స్ కావాలి, నేనే మీకు కోచ్గా కావాలంటే ఇక్కడ స్కూల్ నెంబర్ కాల్ చేయండి. ఇదే నెంబర్కి వాట్సాప్ కూడా ఉంటుంది, మీరు వాట్సాప్ కూడా చేయొచ్చు అనమాట. ఫస్ట్ అయితే గుడి స్పెషాలిటీ ఏంటంటే చాలా పీస్ అంటే చాలా ప్రశాంతంగా ఉంటుంది. అసలు ఒక వైబ్, గుడికి వెళ్తే మనకు ఒక వైబ్ వస్తుంది. అంటే ఏంటి, ఏదో మనకి చాలా బరువు అంతా దించేసినట్టు ప్రశాంతంగా ఉన్న ఫీల్ వస్తుంది. గుడికి ఎందుకు వెళ్తామంటే మనకి పాజిటివ్ ఎనర్జీ ఎక్కువ రావాలి అని చెప్పేసి వెళ్తాం అనమాట. మైండ్ కొంచెం గజిబిజిగా ఉన్నప్పుడు కూడా మనకి పాజిటివ్ ఎనర్జీ ఎక్కువ కావాలి అని చెప్పేసి మనం గుడికి వెళ్తూ ఉంటాం. ఈ గుడిలో అయితే నేను అది ఫీల్ అయ్యాను అనమాట. గుడిలోకి వెళ్ళగానే చాలా పాజిటివ్ వైబ్, ఒక వైబ్ వచ్చేసింది. లాస్ట్ టైం కూడా సేమ్ అలాగే అనిపించింది, ఇప్పుడు కూడా అలాగే అనిపించింది అనమాట. ఇక్కడ ఇంకా స్పెషాలిటీ ఏంటి అంటే అండి, అక్కడ ఒక స్లిప్ ఉంటుందన్నమాట. అంటే మనకి మనం అక్కడ కొన్ని పుల్లలు ఇలా కలిపి వేసేసి ఒక స్లిప్ తీస్తాము. ఆ స్లిప్లో అంటే ఏది మనకి ఫ్యూచరా, ఏది మనకి జరగబోతుందో అది వస్తుంది అంటారు. నాకైతే కొన్ని వచ్చాయి, ప్రతి ఒక్కరికి వచ్చాయి, అందరికీ మన వెళ్ళిన వాళ్ళందరం తీసాము. నాకైతే ఒకటి వచ్చింది. నాకు నిజంగా అది నిజమే అనిపించింది. అంటే లాస్ట్ టైం వచ్చినప్పుడు కూడా అంతే, ఒకటి తీసాను, అది కూడా నిజమే అనిపించింది. ఇప్పటికి లాస్ట్ టైంకి ఇప్పటికి ఒక 8 months gap, ఇప్పుడు కూడా వచ్చింది, ఇప్పుడు కూడా నిజమే అనిపించింది, బాగుందండి. అది ఒకటి స్పెషాలిటీ. తర్వాత అక్కడ దీపాలు పెడతారు, క్యాండిల్స్ అనమాట, క్యాండిల్స్ పెడతారు. తర్వాత వచ్చేసి అగరబత్తులు వెలిగిస్తారు. అగరబత్తులు వచ్చేసి ఒక ధూపంలో వేస్తారు. అక్కడి నుంచి ఆ స్మెల్ని మనం పీల్చుకుంటే మనకి చాలా పాజిటివ్ ఎనర్జీ వస్తుంది, మన ఆరా చాలా స్ట్రాంగ్గా ఉంటుంది అని చెప్పేసి చెప్తారనమాట. అది కాకండి ఇక్కడ ఇంకో స్పెషాలిటీ అంటే మలేషియాని రాజులు పరిపాలిస్తారండి. రాజులు ఈ మలేషియాని పరిపాలిస్తారు. ఆ రాజులు అంటే చనిపోయిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళందరినీ ఈ గుడి వెనక వాళ్ళ ప్రతిమల్లాగా, అంటే ఇప్పుడు మనం ఎన్టీఆర్ బొమ్మ, రాజశేఖర రెడ్డి గారి బొమ్మ, అంబేద్కర్ గారి బొమ్మ, గాంధీ తాత గారి బొమ్మ ఇలా పెట్టుకుంటాం కదండి మనం రోడ్ల మీద. వీళ్ళు అలా రోడ్ల మీద కాకుండా ఇలా చక్కగా గుడి వెనక వాళ్ళ చేసేసి ఆ రాజులందరినీ పెట్టారు, స్టాచ్యూస్ని పెట్టారు వరుసగా, వాళ్ళ నేమ్స్ కూడా ఇచ్చారు. అది వాళ్ళ భాషలో ఇచ్చారనమాట, మలేషియన్ భాషలో ఇచ్చారు. మేము ఏం చేస్తున్నాం ఇక్కడ అని అనుకుంటున్నారా? మేమందరం ఒక రీల్ చేయాలని ప్లాన్ చేస్తున్నాం అనమాట. ఆ రీల్ కోసం హైట్ వైజ్గా నుంచోవాలి, బాగా చేసేవాళ్ళ ముందు నుంచోవాలి, కొంచెం అలా అలా చేసేవాళ్ళు వెనక నుంచోవాలి, ఇలా ప్లాన్ చేసుకొని నుంచొని ఒక రీల్ అయితే ఇక్కడ 2 రీల్స్ చేసాము.
చాలా బాగున్నాయి. 3 రీల్స్ చేసాము, చాలా చాలా బాగా వచ్చాయి. మన ఇన్స్టా పేజ్లో ఉంటాయి, మన యూట్యూబ్లో కూడా ఉంటాయి, ఒకసారి చూడండి, మీకు చాలా నచ్చుతాయి అన్నమాట ఆ రీల్స్ కూడా. గుడి అయితే మొత్తం ఓవరాల్గా ఇలా ఉంటుందండి, చుట్టూ వాతావరణం కూడా ఇలా ఉంటుంది. మేమైతే ఆ రోజు చాలా చల్లగా ఉంది, వేడిగా ఏమీ లేదు. మామూలుగా అయితే కొంచెం వేడిగానే ఉంటుంది మలేషియా, మరీ చల్లగానే కాదు. మనం వెళ్ళింది ఎండాకాలం, ఇప్పుడు అక్కడ మలేషియాలో ఎండాకాలం అనమాట. మనం వెళ్ళింది ఎండాకాలం. కొబ్బరి నీళ్ళు తాగాం మేము. మలేషియాలో బాగా స్పెషాలిటీ ఏంటంటే కొబ్బరి నీళ్ళు అనమాట, బాగుంటాయి. అసలు అంటే ఒక బోండం తాగేస్తే కడుపు అంతా ఫుల్ అయిపోయిన ఫీలింగ్ అయితే వస్తుంది. ఇండియాలో కూడా దొరుకుతాయి కొబ్బరి నీళ్ళు, దొరకవని కాదు, అక్కడ చాలా అంటే చాలా స్వీట్గా ఉంటాయి. ఇలా మలేషియా టెంపుల్ చూసాం. తర్వాత సుబ్రహ్మణ్య స్వామి, మీకు తెలుసు కదా, మలేషియా వెళ్ళిన ప్రతి ఒక్కళ్ళు వెళ్ళేది ఎక్కడికి అంటే సుబ్రహ్మణ్య స్వామి చాలా పెద్ద స్టాచ్యూ ఉంటుందన్నమాట. ఆ స్టాచ్యూ దగ్గరికి వెళ్ళి ప్రతి ఒక్కళ్ళు ఒక పిక్ తీసుకొని వస్తారు. మలేషియా వెళ్ళామని సింబాలిక్గా చెప్పేది ఇది ఒక్కటే అనమాట. ఇక్కడ నేను లాస్ట్ టైం వెళ్ళినప్పుడు జస్ట్ స్టాచ్యూ దగ్గర నుంచొని వచ్చేసాను. ఈసారి ఏంటంటే చుట్టూ గుళ్ళు కూడా చూసాను. అమ్మవారి గుడి ఉంది, మహాలక్ష్మీదేవి గుడి, తర్వాత మీనాక్షి అమ్మ టెంపుల్, తర్వాత వినాయకుడి స్వామి టెంపుల్, ఇవన్నీ కూడా చూశాను అనమాట. అక్కడే మనకి ఇండియన్ రెస్టారెంట్ ఉంది. ఇండియన్ రెస్టారెంట్లో ఇండియన్ ఫుడ్, ఇండియన్ థాలీ తీసుకొని తిన్నాము. అమేజింగ్ అంటే అమేజింగ్ అనమాట. ఇదే మహాలక్ష్మి అమ్మవారి గుళ్ళో నేను అక్కడ ఫోటో దిగాను. అయితే అక్కడ మహాలక్ష్మి అమ్మవారి దర్శనం అయితే నాకు జరగలేదండి ఆ రోజు, ఎందుకనో మరి నాకు అంత లేదేమో, జరగలేదు. అమ్మవారిని ఏదో కటన్ వేసి కప్పారు, ఏదో అలంకరణ చేస్తున్నామని చెప్పేసి నేను వచ్చిన దాకా అయితే కటన్ తీయలేదు, అమ్మవారిని దర్శించుకోలేకపోయాను. మిగతా అమ్మవార్లందరినీ దర్శించుకున్నాను. ఇంకా రూమ్కి వచ్చేసి మంచిగా ఫ్రెష్ అయ్యాము. ఫ్రెష్ అయిపోయి ఇంకా బ్యాక్ టు ఇండియా. ఇంకా ఆ రోజు నైట్ మేము ఇండియా వచ్చేస్తున్నాం అనమాట. నైట్ మనకి నైట్ బాగా మిడ్ నైట్ ఫ్లైట్, ముందే ఒక 4 అవర్స్ ముందే రావాలి కదా, ఇంటర్నేషనల్ అయితే 4 అవర్స్ ముందే వచ్చి మధ్యలో షాపింగ్ చేసుకొని కొన్ని చాక్లెట్స్, బిస్కెట్స్, మనకి ఇంక ఇంట్లో వాళ్ళకి కొంచెం ఆల్కహాల్ ఉంటాయి కదా తేవాల్సిన రెస్పాన్సిబిలిటీస్ పద్ధతులు అవన్నీ తీసుకొని బ్యాక్ టు ఇండియా వచ్చేసాను అనమాట. ఇలా నా మలేషియా వెళ్ళడం రావడం జరిగింది. వేరే కంట్రీ వెళ్తే ఏంటి అంటే చాలా కాన్ఫిడెన్స్ వస్తుంది, మనకున్న చిన్న లైఫ్లో చాలా ప్లేసెస్ చూసే అవకాశం ఉంటుంది. మనకి ఉండేది ఒక్క లైఫే, ఒక బుజ్జి లైఫ్. ఆ బుజ్జి లైఫ్లో కూడా మనం ఒక 30-40 ఏళ్ళు ఎంజాయ్ చేయగలుగుతాం. చిన్నపిల్లలప్పుడు ఎంజాయ్ చేయలేము, మనకు తెలీదు, మరి పెద్దవాళ్ళు అయ్యాక వెళ్ళలేము, అది మన చేతుల్లో ఉండదు. కాబట్టి ఉన్న లైఫ్ని బాగా ఎంజాయ్ చేయాలని అయితే నేను ఫిక్స్ అయ్యాను అనమాట. ఉన్న ప్రతి ఆపర్చునిటీని వాడుకుంటూ ఇలా ముందుకెళ్తూ ఉన్నాను. మీరు కూడా మీకు కూడా ఇలాంటి మైండ్ సెట్ ఉందా? మీరు కూడా చాలా ట్రావెల్ చేయాలి, హ్యాపీగా ఉండాలి, మంచి లైఫ్ స్టైల్ ఉండాలి అనుకుంటే మాత్రం హ్యాపీగా ఇక్కడ స్కూల్ అయితే నెంబర్ కాంటాక్ట్ అవ్వండి. కోచ్ ఆపర్చునిటీ ఉంటుంది. కోచ్ ఆపర్చునిటీ తీసుకుంటే మీరు కూడా మంచిగా కండిషన్స్ అప్లై, మళ్ళీ ఇందులో రాగానే వెళ్తామని కాదు, ఉంటుంది. మీరు కూడా మాతో పాటు ట్రావెల్ చేయొచ్చు ఇలాగా చక్కగా మేము అందరం కలిసి మళ్ళీ బ్యాక్ టు ఇండియా. అందరు నిద్రమొహాలు వేసుకున్నారు మరి అర్ధరాత్రి కాబట్టి నేను వీడియో కోసం చూడండి బాగా చూస్తున్నాను. ఇలా అయితే మన వీడియో కంప్లీట్ అయింది, మలేషియా ట్రిప్ కూడా కంప్లీట్ అయింది. ఒకవేళ మీరు కూడా ఆరోగ్యంగా బరువు తగ్గాలి అన్న కాంటాక్ట్ అవ్వండి. ఓకే అండి, బాయ్ బాయ్. నెక్స్ట్ వీడియోతో కలుస్తాను.